ఉన్నా నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు నన్ను ఎవ్వరూ మభ్య పెట్టలేరని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడుండే పోలీసులు కూడా మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఓసారి ఇవన్నీ కూడా గట్టిగా చెప్పే విషయాలు మీకు. నేను తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి బట్టలు ఇచ్చే మునుపు సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను. ఎన్టీ రామారావు గారు అన్నదానం ఎనభై మూడులో ప్రవేశపెట్టాడు, అన్నప్రసాదం. అది ఇప్పుడు కూడా మీరు తిరుపతికి వెళ్తే, తిరుమలకి వెళ్తే అన్నప్రసాదం పెడతారు. ఇప్పుడు I'm very happy, కడపలో ఆడబిడ్డ నేను పెట్టిన అన్నా క్యాంటీన్లో భోంచేసి చదువుకునిందంటే ఆ పట్టుదల. అలాంటి అన్నా క్యాంటీన్ కూడా మూసేశారు, అది వేరే విషయం. నేను ఆ రోజు ప్రాణదానం ప్రారంభించాను. ప్రాణదానాన్ని ప్రారంభించి కొండపైకి పోయేటప్పుడు, వెంకటేశ్వర స్వామి బట్టలు పెట్టేటప్పుడు నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ పెట్టి నన్ను హత్యా ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేశారు. నా కారు వచ్చి కొట్టింది. కారు పోయి ఒక రోడ్డు మీద ఒక ఇల్లు కొట్టి ఎట్లా బతికానో నాకే తెలియదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దిగొచ్చి నువ్వు చనిపోతే నాకు అపవాదం వస్తుందనే ఉద్దేశంతో నన్ను బతికిచ్చాడేమో కానీ నాకు తెలియదు. అదొక మిరాకల్. అయితే నేను అప్పుడు కూడా హాస్పిటల్కి వస్తే తీసుకొచ్చారు, అన్కాన్షియస్గా వచ్చా. తీసుకొస్తే ఎస్పీని ఒక పక్క చూసా, ఇంకొక పక్క కలెక్టర్ని చూసా. ఏం జరిగిందన్నాం. మీ మీద క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేశారు సార్ అన్నారు. ఎస్పీని చూసి నీకేం చెప్పాను అని అడిగా. కాసేపు ఆలోచించి తలకొంచున్నాడు. ఎవరైనా కానీ ఇలాంటి దుర్మార్గం చేస్తే నేను మీకు చెప్పింది, విఐపిని వేరే వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, చేసిన వాడిని పట్టుకునే బాధ్యత మీది. చుట్టుపక్కలంతా కూడా కార్డన్ చేసి ఎవడూ తప్పించుకోకుండా ప్రొటెక్షన్ ఇచ్చే బాధ్యత మీదని చెప్పా. ఆ మాట చెప్పినప్పుడు సార్ అంటే నువ్వు అవసరం లేదు, కలెక్టర్ ఉన్నాడు చూసుకుంటాడు, నువ్వు వెళ్ళమన్నా. అంటే నేను ప్రాణాపాయం వచ్చినా నా డ్యూటీ నేను మరవలేదంటే అది నా పట్టుదలని మరొక్కసారి కొండే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
నేరాలు చేసేవాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు కాదు. నేరాలు చేసేవాడి కంటే మనం తెలివైన వాళ్ళమైతే సమర్థవంతంగా పనిచేస్తామనే భయం ఉంటే నేరాలే జరగవు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఇక్కడ నేరాలు తగ్గాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తగ్గాయంటే చేతులు గట్టిగా చెప్పండి. తగ్గాయంటే గట్టిగా చప్పట్లు కొట్టి నేరాలు తగ్గాయని చెప్పండి. నేను ఒకే మాట చెప్పాను, ఎవడైనా సరే నా ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు మీకు అని హెచ్చరించాను. రేపు ఎవడైనా టెస్ట్ చేయాలంటే టెస్ట్ చేయండి, మీ కథ నేను చూస్తానని మరొక్కసారి ఈ పోలీస్ రిక్రూట్మెంట్ రోజున హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క రాష్ట్రంలో గంజాయి బ్యాచ్ చెడ్డ పేరు తీసుకొచ్చారు. ఎక్కడికక్కడ మన పిల్లల భవిష్యత్తు ఆడుకున్నారు, చెడగొట్టారు. ఎన్నికల కంటే ముందు ఒక మాట చెప్పేవాడిని, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తాను, కానీ గంజాయికి అలవాటు అయిన వాడిని మాత్రం నియంత్రణ చేయాలంటే టైం పడుతుంది. అలవాటు అయిపోయింది. సాయంత్రం అయితే గంజాయి తీసుకోకపోతే పిచ్చెక్కుతుంది. వీళ్ళని మార్చాలంటే చాలా టైం పడుతుంది చెప్పా. అయినా వదిలిపెట్టడంలో ఏజెన్సీ మొత్తం డ్రోన్స్ పంపించి ఎక్కడ గంజాయి ఉందో మొత్తం వెరిఫై చేసి ఉక్కు పాదంతో గంజాయి లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఎక్కడా ఇది జరగదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మూడోది రౌడీజం. చిన్న రౌడీలకి పెద్ద రౌడీలకి మా పోలీసుల ద్వారా కొత్త సైన్యం వచ్చారు కాబట్టి, మీరు ఒక ధైర్యం ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా హెచ్చరిక చేస్తున్నా, ఎవడైనా రౌడీజం చేస్తే ఈ రాష్ట్రంలో ఉండడానికి అర్హత లేదు. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవడన్నా రౌడీలు చేస్తే చోటా మోటా రౌడీల్ని రాష్ట్రం నుంచి బయట పంపించేశారు. ఆ దెబ్బతో ఎవడూ రౌడీజం చేయడం మానేశాడు. ఇప్పుడు కూడా దానికి కట్టుబడి ఉన్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీలో కావాల్సింది ఎక్కడికక్కడ ఆలోచించండి. నేరాలు మారుతున్నాయి, మారిన నేరాలు అర్థం చేసుకుని మీరంతా కూడా ప్రిడిక్టివ్గా ముందుకు పోవాలి, అంచనాలు వేసుకోవాలి. క్రియాశీలకంగా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక నేరం జరిగిన తర్వాత ఆలోచిస్తే నేరం జరగకుండా మీరు నివారించలేరు. నేర స్వభావం ఉండే వ్యక్తుల పైన కన్నెయ్యాలి. అదే సమయంలో సీసీటీవీ కెమెరాల్లో కూడా నేరాలు చేసే వాళ్ళందరూ ఫోటోలు పెడతాం. వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా, మీ రోజులు అయిపోయినాయి, నేరాలు చేయొద్దండి. చేస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్ట.